Hi friends, welcome back to Paaru Naresh Recipes. నేను పారిజాత. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి సూపర్ సాఫ్ట్ స్పాంజ్ దోశలు. ఇవి అప్పటికప్పుడు ఎలాంటి హడావిడి లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయి. చూడండి ఎంత మెత్తగా వచ్చాయో. మరి ఈ సూపర్ స్పాంజ్ దోశలను చేయడానికి ముందుగా గిన్నెలోకి ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకోండి. అదే కప్పుతో ఒక అరకప్పు వరకు లావుగా ఉండే అటుకులను తీసుకోవాలి. ఇలా అటుకులను కూడా తీసుకున్నాక ఇందులోకి వాటర్ వేసి శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు ఈ రవ్వను బాగా కడగండి. ఇలా డస్ట్ అంతా పోయేంత వరకు ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకున్నాక ఇందులోకి అదే కప్పుతో ఒక అరకప్పు పెరుగు తీసుకోండి. ఇప్పుడు పెరుగు కూడా ఈ రవ్వలో చక్కగా కలిసే విధంగా కలపండి. ఇలా కలిపాక ఇప్పుడు ఈ రవ్వని ఒక పది పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాం. అంటే ఎక్కువ నానబెట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక పది పదిహేను నిమిషాల పక్కన పెడితే సరిపోతుంది. చూడండి, నేను ఇక్కడ ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టాను. ఆ తర్వాత చూపిస్తున్నాను చూసారా, పెరుగులో ఈ రవ్వ చక్కగా నానిందనమాట. ఇప్పుడు ఇలా ఈ నానిన రవ్వని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేయడానికి మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుందాం. ఇలా మొత్తం యాడ్ చేశాక ఇందులో వాటర్ కూడా ఏం యాడ్ చేయకుండా మెత్తగా గ్రైండ్ చేయండి. అంటే ఈ పెరుగులోని తడికే ఈ రవ్వ చక్కగా గ్రైండ్ అవుతుంది. చూసారా, ఇలా మెత్తగా గ్రైండ్ చేయండి. ఎక్కడా పలుకు లేకుండా ఇలా స్మూత్ బ్యాటర్ వచ్చే విధంగా గ్రైండ్ చేయాలి. ఇలా గ్రైండ్ చేసిన ఈ రవ్వని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇలా మొత్తం గిన్నెలోకి తీసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఇన్స్టంట్గా చేస్తున్నాం కాబట్టి ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, ఒక అర టీ స్పూన్ వరకు వంట సోడా. ఈ వంట సోడా ప్లేస్లో మీరు కావాలంటే ఈనో ప్యాకెట్ ఉంటుంది కదా, స్వీట్ సాల్ట్, అది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా అర టీ స్పూన్ వంట సోడా యాడ్ చేశాక కొంచెం వాటర్ వేసి డైల్యూట్ చేయండి. ఇలా అంతా బాగా కలిపామంటే మనకి పిండిలో చక్కగా కలిసిపోయి చూడండి బబుల్స్ బబుల్స్ లాగా పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశ వేయడానికి దోశ బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దోశ పెంక కానీ లేదా ఇలా నాన్ స్టిక్ ప్యాన్ కానీ తీసుకోండి. ఇప్పుడు అడుగుకు కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేశాక మనం రెడీ చేసుకున్న బ్యాటర్ని ఒకసారి బాగా కలిపి ఒక రెండు గరిటెల పిండిని యాడ్ చేయండి. ఇలా యాడ్ చేశాక ఈ దోశని ఎక్కువగా స్ప్రెడ్ చేయకుండా జస్ట్ కొంచెం లైట్గా స్ప్రెడ్ చేయండి. అయితే ప్యాన్ అనేది మనం బాగా వేడిగా ఉండేలా చూసుకోవాలి. ప్యాన్ వేడిగా ఉన్నప్పుడు దోశ బ్యాటర్ యాడ్ చేయగానే చూడండి దోశ పైన అన్నీ ఇలా హోల్స్ హోల్స్ లాగా వస్తాయి. ఇప్పుడు దోశ పైన పిండి మొత్తం ఇలా ఆరిపోయాక కింద నుంచి తీస్తూ మరో పక్కకి టర్న్ చేయండి. ఇలా రెండో వైపున కూడా దోశ బాగా కాలేంత వరకు కాల్చాలి. ఇలా రెండు వైపులా ఈవెన్గా కాల్చాక ఒక ప్లేట్లోకి తీసుకోవడమే. ఇదే విధంగా మరో దోశ వేసి చూపిస్తాను. ప్యాన్ బాగా వేడిగా ఉన్నప్పుడే ఇలా రెండు గరిటెల పిండిని స్లోగా డ్రాప్ చేయండి. ఇలా డ్రాప్ చేసిన వెంటనే మరీ పల్చగా కాకుండా ఇలా కొంచెం మందంగానే స్ప్రెడ్ చేయండి. మీరు కావాలంటే మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా మూత పెట్టైనా ఒక నిమిషం పాటు ఉడికించవచ్చు. చూడండి, ఒక నిమిషం తర్వాత మూత తీసి చూస్తే దోశ పైన పిండి మొత్తం ఆరిపోతుంది. ఇప్పుడు స్లోగా మరో పక్కకి టర్న్ చేసి మరో పక్కన కూడా మూత పెట్టి కొంచెం ఇలా ఒక థర్టీ సెకండ్స్ పాటు ఫ్రై చేసామంటే దోశ చక్కగా కాలుతుంది. ఇలా రెండు వైపులా ఈవెన్గా కాల్చి తీసుకోవడమే. ఫస్ట్ చెప్పినట్లుగా మూత పెట్టకుండా అయినా సరే ఇలా మూత పెట్టైనా సరే దోశలను చేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా స్పాంజీగా వస్తాయి దోశలు. చూడండి, నేను ఇక్కడ అన్నీ చేశాక చూపిస్తున్నాను ఎంత సాఫ్ట్గా వచ్చాయో. ఈ దోశలను స్పెషల్గా టమాటా చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా అనిపిస్తాయి.
ఇవి గోధుమ రవ్వతో చేసాం కాబట్టి ఈవెన్ డయాబెటీస్ ఉన్నవారు కూడా హ్యాపీగా తినొచ్చు, చాలా చాలా బాగుంటాయి. సో ఫ్రెండ్స్, మరి ఈ సింపుల్ అండ్ టేస్టీ స్పాంజ్ దోశలను మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చాయి, మీకు ఎలా కుదిరాయి అనే ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కొరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఇలా చేయడం వలన నేను పెట్టే లేటెస్ట్ రెసిపీస్ని మిస్ అవ్వకుండా ముందుగా మీరే చూడొచ్చు. Thanks for watching.